తిరిగి వ్యాసుడిట్లు చెప్పెను. రాజా, మొట్టమొదట ఆ శ్రేష్ఠ పర్వతమున వసంత ఋతువు ప్రవేశించెను. వృక్షములన్నయు పుష్పఫలభరితములయ్యెను. వాటి మీద తుమ్మెద శ్రేణులు ఝుంకారములు చేయసాగెను. మామిడి, వకుళ, తిలక, ఫలాస, తాడ, తమాల, సాల, తాల, మధూకము మొదలగు వృక్షములు చక్కగా పుష్పించి సుశోభితములయ్యెను. చెట్లు కొమ్మల యందు కోకిలలు మధురగానములు ఒనరింపసాగెను. తీగలు పుష్పములతో నిండి ఎత్తైన పర్వతముల మీదకు ప్రాకసాగెను. ప్రాణులు కామపరవశులై హద్దులు మీరుచుండిరి. ప్రేమాసక్తులైన దంపతులు పరస్పరము హాసవిలాసములతో కాలము గడుపుచుండిరి. వారిలో కామభావ పరంపరలు పరవళ్లు త్రొక్కుచుండెను. పుష్పముల సుగంధము మోసుకొని మలయానిలయములు పిల్లగాలులై వీచుచుండెను. వాటి స్పర్శతో ప్రాణులకు ఆనందానుభవము కలుగుచుండెను. ఆ సమయమున మునుల ఇంద్రియములు కూడా వశము తప్పి చెలరేగుచుండెను. తదుపరి రతీదేవితో కూడి కామదేవుడు తన పంచబాణములతో బదరికాశ్రమమున తిష్టవేశెను. రంభ, తిలోత్తమ మొదలగు అప్సరసలు కూడా ఆ పావన ఆశ్రమమును చేరుకొనిరి. వారు ఆటపాటలయందు మిగుల ప్రవీణులు. సర్వతాళ లయబద్ధముగా గానమాధుర్యములు ఒలకపోయసాగిరి. వీణుల విందైన మధుర గీతములు, మనోహరములైన వారి నృత్యములు, కోయిలల కలకలారావములు, తుమ్మెదల ఝుంకారములు ఆలకించుట వలన మునివరులగు నరనారాయణుల సమాధికి భంగము వాటిల్లెను. సమయము గాని సమయమున వసంత ఋతువెట్లు వచ్చినది. వనమునందలి చెట్లు పుష్పరాశులతో సుశోభితములగుచున్నవి అని వారు ఆలోచింపసాగిరి. వారింకను సమయమునకు ముందే ఈ శిశిర ఋతువెట్లు సమాప్తమయ్యను, కాలగమనము నియమమును ఉల్లంఘించెనా, ఈ మహత్తర కార్యము ఎట్లు సంభవించెను అని తలపోయసాగిరి. నరునితో నారాయణుడు ఇట్లు చెప్పుచుండగా నారాయణుని కనులు విభ్రమాశ్చర్యములకు లోనై రెప్పవాల్చుటను కూడా మరిచిపోయెను. అప్పుడు నారాయణుడు ఇట్లడిగి అనెను, సోదరా చూడుము, ఈ వృక్షములు విరబూయుచున్నవి, అత్యంత శోభలొలుకుచున్నవి, సర్వత్రా కోయిలల మధురగానములు వినపడుచున్నవి, గుంపులు గుంపులుగా తుమ్మెదలు వృక్షముల శోభను పెంపొందింపచేయుచున్నవి. మునీంద్ర, శిశిర ఋతువు భయంకరమైన కష్టమును కలిగించుచుండెను. ఇంతలో సింహరూప వసంత ఋతువు తన పదునైన నఖములతో ఫలాస పుష్పములను చీల్చుచూ వచ్చిపడినది. బ్రాహ్మణోత్తమ, ఇప్పుడు బదరికాశ్రమము సాక్షాత్తు వసంతమయమై లక్ష్మీ నిలయముగా ఒప్పారుచున్నది. కాలముగాని కాలమున ఇట్టి మార్పులెట్లు కలిగెనో నాకు ఆశ్చర్యము కలుగుచున్నది. దేవర్షి, ఇది నిశ్చితముగానే తపమునకు విఘ్నమునరించు మాయయే. ఈ విషయమును నీవు కూడా పరిశీలింపము. వినుటతోడనే ధ్యానమునకు భంగము కలుగు దివ్య అప్సరసల సంగీతము వీణులకు విందు చేయుచున్నది. మన తపస్సును భగ్నమునరించుటకు ఇది ఇంద్రుని పని కాదు కదా. అట్లు కాకపోయినచో ఋతురాజగు వసంతుడు అకాలమున ఈ ప్రేమను కురిపించుట ఎట్లు సంభవము?
భయముతో దేవేంద్రుడే ఈ ఆటంకమును కలుగచేసెనని తెలియచున్నది. సుగంధభరితమైన శీతల పవనములు మనస్సునకు ఆహ్లాదపరచు శరీరమును స్పృశించుచున్నవి. ఇందుకు ఇంద్రుని పన్నాగము తప్ప వేరేదీను కారణము కాదు. భగవంతుడగు నారాయణుడు సర్వత్రా వ్యాపించిన పురుషుడు. ఆయన ఇట్లు పలుకుచుండగానే అచ్చటికి వచ్చిన సమూహమంతయును వారి ఎదుట కనిపించెను. అందరికంటే ముందు కామదేవుడు ఉండెను. నరనారాయణులిరువురును వారినందరినీ ఆశ్చర్యముతో చూసిరి. కామదేవుడు, మేనక, రంభ, తిలోత్తమ, పుష్పగంధ, సుకేసి, మహాశ్వేత, మనోరమ, ప్రమద్వర, ఘృతాచి, గీతజ్ఞ, చారుహాసిని, చంద్రప్రభ, శోభ, విద్యున్మాల, అంబుజాక్షి, కాంచనమాలిని వీరే కాక ఇంకను అనేక మంది అప్సరసలు నరనారాయణులకు కనిపించిరి. వారందరి సంఖ్య 16,000 యవది ఉండెను. కామదేవుని ఈ విశాల సైన్యమును చూసి నరనారాయణులు కడు విస్మితులైరి. తదనంతరము ఆ అప్సరసలందరూ ప్రణామమునరించి వారి ఎదుట నిలబడిరి. వారందరూ దివ్యాభరణ భూషితులై ఉండిరి. దివ్యహారములు వారి కంఠసీమలను శోభలొలుకుచుండెను. వారందరి నోటి నుండి భూతలమున సులభముగా అర్థము కాని కపట గీతములు వెలువడుచుండెను. మునివరుడగు నారాయణుడు సంతోషముతో ఆ అప్సరసలతో ఇట్లు పలికెను: సుమధ్యములారా, మీరు మిగుల ఆనందముతో ఇచ్చట ఉండుడు. నేను మీకు అద్భుతమైన అతిథి సత్కారములను ఏర్పాటు చేయుదును. మీరందరూ అతిథి రూపములో స్వర్గము నుండి ఇచ్చటికి ఏతించిరి. ఆ సమయమున మునివరుడగు నారాయణుడు మనస్సులో అభిమానముతో ఇట్లు తలంచెను: ఇంద్రుడు మా తపమును విఘ్నమునరించు తలంపుతో వీరిని ఇచ్చటకు పంపెను. కాని ఈ గణింపరాని అప్సరసలతో నాకేమి ఒరుగును, ఏమి చెడిపోవును? ఇప్పుడు నేను వీరందరికీ ఆశ్చర్యమును కొలుపు కొత్త అప్సరసలను సృష్టించెదను. వీరికంటే కూడా వారు విలక్షణ సౌందర్యమును కలిగి ఉందురు. ఇప్పుడు నా తపోబలమును ప్రదర్శించుట మిగుల అవసరము. ఇట్లు తలపోసి నారాయణుడు తన చేతితో తొడమీద కొట్టెను. వెంటనే ఒక సర్వాంగ సుందరి అయిన స్త్రీ అచట ఆవిర్భవించెను. నారాయణుని ఊరు భాగము నుండి వెలువడిన ఆ వనిత ఊర్వశి, మిగుల సౌందర్యవంతురాలు. ఆమెను చూసి అచ్చటనున్న అప్సరసలందరి ఆశ్చర్యమునకు హద్దులు లేకుండెను. ఆ సమయమున మునివరుడగు నారాయణుని మనస్సు పూర్తిగా చింతారహితమై ఉండెను. అచట ఉన్న అప్సరల సంఖ్యకు సమానముగా తమకు సేవ చేయుటకు కొత్త అప్సరలను వారు ప్రాదుర్భవింపచేసిరి. ఆ అప్సరలందరూ రకరకములైన కానుకలను చేబూని చిరునగవుతో గానము చేయుచు అచటకు వచ్చిరి. మునివరులగు నారాయణుల చరణములకు నమస్కరించిరి. చేతులు జోడించి నిలబడిరి. అప్పుడు స్వర్గము నుండి వచ్చిన అప్సరలు నరనారాయణులతో ఇట్లు పలికిరి: అయ్యో, మేము మూర్ఖులము. మీ తపోమహిమను ధైర్యమును చూసి ఆశ్చర్యచకితులమైతిమి. మహానుభావులగు మునులారా, మాకు మీ స్వరూపము విదితమయ్యను.
మీరు పరమపురుషులు, భగవంతుడగు శ్రీహరి అంశావతారములు, శమదమాది సద్గుణములతో సదా పరిపూర్ణులు. మిమ్ములను సేవించుటకు మేము రాలేదు. కానీ శతక్రతుడగు ఇంద్రుడు పంపగా ఆ స్వామి కార్యము నెరవేర్చు తలంపుతో ఇచ్చటకు వచ్చితిమి. ఏ అదృష్టముననో మాకు మీ దర్శన భాగ్యము సులభమైనది. దీనికి మేమెంతటి పుణ్యము చేసుకొంటిమో తెలిసికొనలేకున్నాము. దీనికి సంచిత ప్రారబ్ధము కలదని అంగీకరించవలెను. మేము అపరాధమునరించితిమి, ఇది నిశ్చితము. అయినప్పటికీ మీరు మమ్ము మీవారినిగా తలచి శాంతచిత్తులైతిరి, మమ్ములను శపించక వదిలిపెట్టితిరి. దీని వలన మీ క్షమాగుణము ప్రశంసనీయము. మహాశయులగు పండితులు తుచ్చములైన శాపముల నొసగి తమ తపస్సును వ్యయము చేసుకొందురు. ఇట్లు అప్సరలు వినయముతో వారికి ప్రణమిల్లిరి. తమ విషయమును చెప్పుకొనుచుండిరి. వారి మాటలను విని మునివరులగు నరనారాయణులు సమాధానమొసగుటకు ప్రయత్నించిరి. అప్పుడు ఆ మునిశ్రేష్ఠుల వదనములు ఆనందముతో వికసించి ఉండెను. కామమును లోభమును వారు జయించి ఉండిరి. తమ తపఃప్రభావమున సర్వాంగములందును అనుపమ శోభ విద్యమానమై ఉండెను. భగవంతుడగు నారాయణుడు ఇట్లు చెప్పెను: చెప్పుడు, మేము మీ ఎడల ప్రసన్నులమై కోరిన వరములను వసగుటకు సంసిద్ధులమై ఉన్నాము. సుందర నేత్రియగు ఈ ఊర్వశిని వెంటనెడుకొని స్వర్గమునకు వెళ్ళుడు. మీకు కానుకగా ఈ బాలను సమర్పించితిమి. అందువలన మనస్సునకు ముగ్ధతను చేకూర్చు ఈ అప్సర ఇప్పుడు బయలుదేరుటకు సంసిద్ధురాలు అగునుగాక. తొడ నుండి ఆవిర్భవించిన ఈ ఊర్వశిని మేము ఇంద్రుణ్ణి సంతోషపరచుటకై ఇచ్చుచున్నాము. దేవతలకందరికీ శుభమగుగాక. మీరు మీ ఇష్టానుసారము దయచేసి ఇచ్చట నుండి వెళ్ళిపోండు. అప్పుడు అప్సరులు ఇట్లనిరి: మహానుభావులారా, మీరు దేవాధిదేవుడును భగవంతుడగు నారాయణులే. పరమభక్తితో మేము మమ్ము సంతోషముగా మీ చరణకమలముల యందు సమర్పించుకొనుచుంటిమి. ఇప్పుడు మేమెచ్చటికి పోయేదము? మధుసూదన, మీ కనులు కమలపత్రముల వలె విశాలములు. ప్రభు, మీరు ప్రసన్నులైనచో మేము కోరిన వరములు ఇవ్వదలచినచో మా మనోరథములను మీ ఎదుట ఉంచెదము. ఉత్తమ తపమునరించు దేవేశ్వరులారా, మీరు దయచేసి మాకు భర్తలగుదురుగాక. ఇదియే మీరు మా కొసగు వరము. దీనితో మేము ఆనందముతో మీ సేవయందు నిరతము అగుదుము. మీరు సుందర నేత్రములు కల ఊర్వశిని ఇతర స్త్రీలను సృష్టించిరి. మీ ఆదేశముననుసరించి వారు స్వర్గమునకు వెళ్ళుదురుగాక. ఉత్తమ తపమునరించు మునులారా, మేము 16,050 మంది అప్సరలమిచ్చట ఉన్నాము. మేమందరము సముచిత రీతిలో మేము పూజించెదము. దేవేశ, మీరు మా కోర్కెను తీర్చి మీ సత్యవ్రతమును సఫలమునర్చుకొనుడు. మేము మా భాగ్యవశమున మీ ప్రేమను పొందుటకే స్వర్గము నుండి ఇచ్చటికి వచ్చితిమి. మమ్ములను పరిత్యజించుట మీకు శోభనివ్వదు. జగత్ప్రభు, మీరు సర్వమును నెరవేర్చగల సమర్థులు. అప్పుడు నారాయణుడు ఇట్లు చెప్పెను: 1000 సంవత్సరములు పరిపూర్ణముగా మేమిచ్చట తపస్సు చేసితిమి. సుందరీమణులారా, మా ఇంద్రియములు నియంత్రితములై ఉన్నవి. మేమా తపస్సును ఎట్లు నష్టపరచుకుందుము? కామ సంబంధమైన సుఖమును మేము కొంచెము కూడా అభిలషించుటలేదు. దాని వలన సాత్విక సుఖము పూర్తిగా నశించగలదు. పశువు వలె మిథున ధర్మమునందు బుద్ధిమంతులగు పురుషులు తమ మనస్సునెట్లు రమింపచేయుదురు? తిరిగి అప్పుడు అప్సరసలు ఇట్లనిరి: శబ్దాది ఐదు గుణముల మధ్యలో స్పర్శ కూడా సమావేశమై ఉన్నది. దీని వలన స్పర్శజనిత సుఖము సర్వోత్తమమని అంగీకరింపబడినది. అందువలన మహాత్మా, మాకు అన్ని విధముల స్పర్శ సుఖమును ప్రసాదించుటకు మీరు దయచేసి వచనబద్ధులు కండు. తదుపరి ఈ గంధమాదనగిరిపై మాతో సుఖముగా విహరింపుడు. అందులకు ఈ పర్వతము కన్నా వేరే శ్రేష్టమైన స్థలము లేనేలేదు. శోభన సురాంగనలమగు మమ్ము కూడి ఈ స్థలమున ఆనందింపుడు.